మహిషాసురమర్దిని కథ. ఎప్పుడో ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతనికి ఎద్దు, మహిషం రూపం కూడా ఉండేది. చిన్నప్పుడు నుండే అతడు చాలా కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఒక గొప్ప వరం పొందాడు. అది ఏమిటంటే, ఎవరూ నన్ను జయించలేరు. కేవలం ఒక స్త్రీ మాత్రమే నన్ను సంహరించగలదు. ఆ వరం మీద ఆధారపడి మహిషాసురుడు అహంకారంతో పెరిగి స్వర్గానికి దండెత్తాడు. దేవతలందరినీ ఓడించి వారిని భూమికి తోసేశాడు. ఆయన అల్లరితో మూడు లోకాలు భయపడిపోయాయి. దేవతలు అందరూ విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి రక్షణ కోరారు. అప్పుడు త్రిమూర్తుల కోపాగ్నిలోంచి ఒక అద్భుతమైన శక్తి వెలువడింది. ఆ శక్తినే దుర్గాదేవి. దేవతలందరూ తమ తమ ఆయుధాలను ఆమెకు ఇచ్చారు. శివుడు త్రిశూలం ఇచ్చాడు. విష్ణువు చక్రం ఇచ్చాడు. ఇంద్రుడు వజ్రాయుధం ఇచ్చాడు. వాయుదేవుడు విల్లు బాణాలు ఇచ్చాడు. సింహంపై స్వారీ చేస్తూ దేవి యుద్ధానికి బయలుదేరింది. మహిషాసురుడు తన సైన్యంతో వచ్చి భీకరంగా యుద్ధం చేశాడు. కొన్నిసార్లు సింహరూపం, కొన్నిసార్లు ఏనుగు రూపం, మరికొన్నిసార్లు మనిషి రూపం, ఇలా రూపాలు మార్చుకుంటూ పోరాడాడు. కాని చివరికి మహిషాసురుడు తన నిజమైన మహిషరూపంలోకి వచ్చాడు. అప్పుడు దుర్గాదేవి తన త్రిశూలాన్ని అతని హృదయంలో పొడిచి అతన్ని సంహరించింది. దేవతలందరూ సంతోషంగా ఆమెను స్తుతించి తిరిగి స్వర్గంలో తమ స్థానాలను పొందారు. విశ్వం మళ్లీ శాంతిని పొందింది. అందుకే దుర్గాదేవిని మనం మహిషాసురమర్దిని అని పిలుస్తాము.